సింధూర మస్తకి వృక్షములు నరకబడినప్పుడు అది మొద్దు వలె మిగిలిపోయి ఉంటాయని ప్రవక్త అయిన యెషయా చెప్పాడు. కానీ ఆ మొద్దు చిగురించినప్పుడు దాని నుండి పరిశుద్ధమైన చిగురు వస్తుందన్నాడు. ఆయన చెప్పినట్టుగానే ఇశ్రాయేలు జాతి, మరి ముఖ్యంగా యూదావారు ఆయా దేశాలకు చెదరగొట్టబడ్డారు. బబులోనీయులు, అషూరీయులు, అనేక అన్య జాతులు వచ్చి వారిని నరికి ఈ దేశం నుండి చెదరగొట్టారు. కానీ శేషమును దేవుడు మరలా చిగురింపజేసే దేవుడు గనుక ఆయా జనా జనాంగాల్లోనికి చెదిరిపోయినటువంటి ఇశ్రాయేలు వారిని మరలా పోగు చేశాడు. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు జన్మించిన కాలంలో యెషయీ మొద్దు చిగురించినది. అనగా ఆయన యొక్క కుటుంబంలో ఒక గొప్ప రాజదండము మొలిసినది. ఆయనే మన మెస్సీ అయిన నజరేయుడైన యేసుక్రీస్తు ప్రభువారు. ఆయనను బట్టి ఈరోజు మనందరి జీవితాలు కూడా మొద్దుగా మిగిలిపోయి ఉన్నప్పటికీ మన జీవితాలు చిగురింపజేయగలిగిన దేవుడై ఉన్నాడు. ఇస్రాయేలీలు కూడా అలాగే చిగురించారు కదా. అంజూరపు చెట్టు ఒకప్పుడు ఎండిపోయింది, శపించబడింది. కానీ ఇప్పుడు ఇశ్రాయేలు జనాంగము ఆయా దేశాల నుండి చెదిరిపోయిన వారు తిరిగి తమ స్వదేశానికి వచ్చి ఒక పరిశుద్ధమైనటువంటి చిగురు చిగురించినట్లుగా ఈ జనాంగం విస్తరిస్తున్నారు. కనుక ప్రియులైన సహోదరి సహోదరులారా, ఈ యొక్క క్రిస్మస్ శుభదినాల్లో ప్రభు అయిన యేసుక్రీస్తు నీతి చిగురై ఉన్నాడు. ఆయన దావీదు వేరును చిగురును అయిన ప్రభు అయి ఉన్నాడు. కనుక మన జీవితాల్లో ప్రభు ఉంటే మన వేరు చిగురు చిగురిస్తూ ఉంటాయి, మనము ఫలిస్తూ ఉంటాము. ఆయన మన విస్తారమైన ఆత్మతో నింపి చెదిరిన వారిని పోగు చేస్తాడు, పడిపోయిన వారిని లేవనెత్తుతాడు, పాడైన వారిని తిరిగి సమకూరుస్తాడు. అట్టి ఆత్మాభిషేకము దేవుడిచ్చునుగాక. ఆమెన్.